భక్తులు దేవుడి దగ్గరికి వెళ్తే తమ కోరికలను నెరవేర్చమని మొక్కుకొని హుండీలో కానుకలను వేస్తుంటారు. కానీ అన్నింటికీ భిన్నంగా ఓ భక్తురాలు తన కోరికలు నెరవేరాలని ఏకంగా హుండీలోనే తన కోరికలను చీటీలో రాసివేసింది. ఈ ఘటన medaram హుండీల లెక్కింపులో జరిగింది. medaram మహాజాతర హుండీల లెక్కింపులో భాగంగా నాలుగో రోజైన ఆదివారం మార్చి మూడు హుండీల లెక్కింపును ప్రారంభించారు అధికారులు. ఈ నేపథ్యంలో హుండీలో ఓ భక్తురాలు రాసిన చీటీని గుర్తించారు. ఆ చీటీలో తన భర్త బెట్టింగ్ మానేయాలని, తన అక్క కొడుకు ఐఐటి సీట్ రావాలని తన కోరికలను చీటీపై రాసి సమ్మక్క సారలమ్మలకు మొక్కుకొని హుండీలో వేసింది భక్తురాలు. ప్రస్తుతం ఈ చీటీకి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భక్తుల కోరికల్లో ఇలాంటి వింత మొక్కులు కూడా మొక్కుతున్నారా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కాగా నిన్న మార్చి రెండు మూడో రోజునైన శనివారం మొత్తం నూట పన్నెండు బాక్సులను ఓపెన్ చేయగా అత్యధికంగా మూడు కోట్ల నలభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఇన్కమ్ వచ్చింది. ఫస్ట్ రోజైన గురువారం మూడు కోట్ల పదిహేను లక్షల నలభై వేలు, శుక్రవారం రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఆదాయం వచ్చింది. శనివారంతో కలిపి మూడు రోజుల్లో మొత్తం మూడు వందల పదిహేడు హుండీలను లెక్కించడంతో ఆదాయం తొమ్మిది పాయింట్ అరవై కోట్లు దాటింది. medaram జాతరలో మొత్తం ఐదు వందల ముప్పై ఐదు హుండీలను ఏర్పాటు చేయగా ఐదు వందల పద్దెనిమిది బాక్సులు హనుమకొండలోని టీటీడీ కళ్యాణ మండపానికి చేరుకున్నాయి. మిగతా బాక్సులను తిరుగువారం కోసం మేడారంలోనే ఉంచారు. ఇప్పటి వరకు లెక్కించిన ఆదాయాన్ని డిపార్ట్మెంట్ బ్యాంక్ అకౌంట్లో జమ చేసినట్లు అసిస్టెంట్ కమిషనర్ రామల సునీత, medaram ఈవా రాజేంద్రం తెలిపారు.